అందం, అభినయం ఉన్నా కూడా అదృష్టం కలిసిరాని హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. వరుసగా సినిమాలు చేస్తున్నా కూడా హీట్ అనేది మాత్రం అందుకోలేకపోతుంది. అయితే ఇండస్ట్రీలో హీరోయిన్స్ గా సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు. ఈ మధ్య కొంతమంది ఓవర్ నైట్లో స్టార్స్ గా మారిపోతున్నారు. అందం, అభినయం ఉన్నా కూడా అదృష్టం కలిసిరాని హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. వరుసగా సినిమాలు చేస్తున్నా కూడా హీట్ అనేది మాత్రం అందుకోలేకపోతుంది. అయితే ఇండస్ట్రీలో హీరోయిన్స్ గా సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు. ఈ మధ్య కొంతమంది ఓవర్ నైట్లో స్టార్స్ గా మారిపోతున్నారు. మరికొంతమంది ఎంత ప్రయత్నించినా స్టార్ డమ్ అందుకోలేకపోతున్నారు. మరికొందరు మాత్రం తొలి చిత్రానికే హిట్ అందుకున్నప్పటికీ ఆ తర్వాత అదృష్టం మాత్రం కలిసి రావడం లేదు. అలాంటి హీరోయిన్లలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. హిట్స్ ప్లాప్స్ అనే సంబంధం లేకుండా వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తుంది. కానీ ఈ అమ్మడుకు సరైన క్రేజ్ మాత్రం రావట్లేదు. మొదటి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినా ఇప్పటికీ స్టార్ స్టేటస్ అందుకోలేదు. కెరీర్ బిగినింగ్లోనే పెద్ద హీరోలతో కలిసి నటించింది. కానీ ఆ తర్వాత ఈ చిన్నది హిట్స్ అందుకోలేకపోయింది. సెకండ్ హీరోయిన్ గా కూడా చేసింది. చిన్న చిన్న పాత్రలు చేసింది. ఆయన కూడా ఈ భామకు హిట్ మాత్రం అందని ద్రాక్షగా మారింది. ఇంతకు ఈ బ్యూటీ ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదు, యంగ్ బ్యూటీ అనన్య నాగళ్ల. తెలంగాణలోని ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన అనన్య హైదరాబాద్లో నే బీటెక్ పూర్తి చేసింది. ఆ తర్వాత ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగంలో కూడా చేరింది. అయితే జాబ్ చేస్తూనే షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. షాదీ అనే షార్ట్ ఫిల్మ్లో నటించినందుకు ఆమెకు ఉత్తమ నటిగా సైమా అవార్డ్ అందుకుంది. ఆ తర్వాత ప్రియదర్శితో కలిసి మల్లేశం అనే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత మ్యాస్ట్రో, ఊర్వశివో రాక్షసివో, శాకుంతం, మళ్లీ పెళ్లి, పొట్టేల్, తంత్ర తదితర సినిమాలతో క్రేజీ హీరోయిన్ గా మారిపోయింది. కానీ హిట్స్ మాత్రం సొంతం చేసుకోలేకపోతుంది. పన్నెండు సినిమాలు చేసిన ఈ అమ్మడు కేవలం రెండు హిట్స్ మాత్రమే అందుకుంది.